పంపిస్తా అని చెప్పేది. రాజన అంటే ఇక రాజన రాజన నేను రాజన తండ్రి నేను ఏం చెప్పాలి, రాజన మీరు దగ్గర బంధువులేనని పంపేది. అనేక సార్లు తెచ్చిచ్చేది.
అట్లా ఎన్నిసార్లు తీసుకోయారు డబ్బులు అట్లా?
ఎన్నిసార్లు అవసరం ఉన్నప్పుడే అవసరం ఉన్నప్పుడే. ఇంకా కేకే మహేందర్ రెడ్డి ఉండే, ఆయన ఇల్లు జలగడికి పెట్టిండు.
అవును, ఆయన ఇల్లు
జలగడికి అంటే మా తెలంగాణలో అంటారు, అంటే
మొత్తము తుడిచిపెట్టేసి డబ్బులు.
తుడిచిపెట్టేసిండు. ఆయన టికెట్ ఇవ్వకపోతే నీ కొడుకు
కొడుకు సిరిసిల్ల కొడుకు కొడుకు వల్లనేనా?
కొడుకు టికెట్ కొడుకు కొడుకు కోసం.
కొడుకు కోసమే. ఎవరు అపోజిట్?
ఈటల రాజేందర్ తర్వాత పార్టీలోకి వచ్చాడు.
అవును,
కొద్ది రోజుల తర్వాత ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారు వంద ఎకరాలు అమ్మిండు. వంద ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఇదే టిఆర్ఎస్ కోసం, కేసీఆర్ కోసం, టిఆర్ఎస్ కోసం
టీఆర్ఎస్ బలోపేతానికి ఒక వంద ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఈటెల రాజేందర్
రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది, ఏది రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది. తెల్లార వరకు కారు వేసుకున్నవాడు, లారీ వేసుకున్నవాడు, పది మందిని పట్టుకున్నవాడు, ఆటోలు పట్టుకున్నవాడు వచ్చేది పైసల కోసం.
పైసల కోసం.
పైనుంచి కింది కూడా దిగకపోయేది కేసీఆర్, పైనుంచి మెట్లు దిగకపోయేది. నేనే ఆ సంతోష్ తోటరే రాజేంద్ర నాకు ఫోన్ కొట్టవా అంటే ఆ ఫోన్ చేస్తే రాజేంద్ర నచ్చి కింద ఎవ్వని వానికి ఎవని వానికి ఏమి ఇవ్వాలో ఇచ్చాయన మీది కూడా రాకపోయేది.
ఏ రాజేంద్ర అన్న?
ఈటల రాజేందర్ ఈటల రాజేందరు అందరి పైసలు ఇచ్చి పంపించినాక వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఈయన మెట్లు దిగేది.
ఓకే, ఈటెల రాజేందర్.
అప్పుడు పోయిండు అన్న ఎవరు లేరయ్యి అందరూ పైసలు ఇచ్చేసిండు అన్న, గప్పుడు మెట్లు దిగి తను తినేది. అట్లుండే పరిస్థితులల్లా. కానీ ఏది ఎట్లున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం నడిపిండ.
కేసీఆర్
ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా
మీలాంటి వాళ్ళని, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళని అందరినీ పెట్టుకొని నడిపిండు.
అందరినీ పురికొల్పి అందరినీ కార్యోన్ముఖులను చేసేది. అందరు నిష్ఠాతులే, పార్టీలలో పనిచేసిన నిష్ఠాతులే. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఆనాడు వామపక్ష భావజాలం ఉన్నోడు, ఆనాడు ఆయన ఎస్ఎఫ్ఐలో పనిచేసినోడు.
అవును,
ఇప్పుడు మా
అపోజి మొత్తం అపోజిట్ భావజాలం ఉన్న పార్టీలో చేరిండు ఇప్పుడు.
వినోద్ వినోద్ గారు వీళ్ళందరూ మా జన్ను జకారియా వీళ్ళందరూ సిపిఐ బ్యాచ్ నుంచి వచ్చిండ్రు. మా శోభన్ బాబు సిపిఐ దాని నుంచి వచ్చిండు. మేము బీజేపీ నుంచి మందాడి సత్యనారాయణ రెడ్డి, నేను, రావు అమరేందర్ రెడ్డి, స్వర్గీయ కోల జనార్దన్ గారు, మేమందరం బీజేపీ నుంచి వచ్చినాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన డబ్బుల విషయం అప్పటికైనా మంత్రి అయిందా? మంత్రి అయిన తర్వాత మంత్రి కాకముందు ఇదంతా మంత్రి అయిపోయిండొచ్చు అప్పటికి, టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక కదా ఇదంతా.
టీఆర్ఎస్ పార్టీ పెట్టినాకనే ఇదంతా.
కానీ ఆ ఆర్థిక పరిస్థితి అట్లుండి నాయకత్వం ఉన్నా కూడా మళ్ళీ అందరు ఎట్లా నమ్మిరు? ఆయన దగ్గర డబ్బులు లేవు, పెట్టడానికి డబ్బులు లేనప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎట్లా కోరుకున్నారు?
ఆయన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీద మాత్రం నమ్మకం ఉండేది ఉండేది
మీకు నమ్మకం ఉంది, అప్పటికే ఒక మంత్రిగా చేసిండు.
మంత్రిగా చేసిండు. పోతే ఆయన ఎవరినైనా పరిశీలించేది, ఎవరి మాట అయినా వినేది, లేకపోతే ఆయన చెప్తాడు వింటాడు. అంటే ఉద్యమాన్ని ఎట్లా నడుపుకోపోవాలి, ఉద్యమాన్ని ఎట్లా నడపాలి.
అవును.
ఇప్పుడు నేను చేరినాడు నన్ను బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ చేసిండ్రు. దాని తర్వాత ఏమన్నాడు, రాయనా నువ్వు, నేను ఒకసారి కలవటానికి వచ్చిన, మా వినోద్ గారే తీసుకొచ్చారు. వినోద్ గారు ఎట్లా తీసుకొచ్చిండంటే, రాజయ్య గారు మీరు బీజేపీలో జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటుంది, నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటుంది, బీజేపీలో నాకు స్టేట్ లెవెల్ పోస్టులు కూడా నేను చేసినవాడిని. రాజయ్య గారు మిమ్మల్ని ఇవాళ చిన్న సూపులుగా అయింది వీళ్ళకు ఈ ఉద్యమంలో, మీకు తగిన ప్రాధాన్యత రాలేదు, కేసీఆర్ను ఒకసారి పరిచయం చేస్తా అంటే నాతో మూడున్నర గంటలు మాట్లాడి మాట్లాడి నువ్వు బీసీసీఎల్ ప్రెసిడెంట్ కావాలన్నా, ఎందుకంటే నీలాంటి వాళ్ళు టైం ఇవ్వాలి, కెపాసిటీ ఉన్న పర్సనాలిటీస్ అని సరే నన్ను అట్లా చేసిండు.
కేసీఆర్
చేసిన తర్వాత నేను టైం ఇచ్చి పనిచేసినాం.
ఓకే.
నేను బీసీ కుల వృత్తులు ఏంటిది, వాటికి కునారిల్లిపోయిన కుల వృత్తులు ఏంది, రేపు దాన్ని పునరుద్ధరిస్తే బీసీ ఓట్లు మనకి ఎట్లా రావాలి, బీసీ జనాలు మనం మన దిక్కు ఎట్లా మరలాలి, ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఉండాలి కదా, లేకపోతే కాదు కదా. ఇప్పుడు అనేక మంది కలిసి వచ్చిందండి. కోదండరామ్ గారు ఉద్యమం పీక్ దేశానికి వచ్చినప్పుడు కోదండరామ్ గారు జేఏసీ అధ్యక్షులుగా పనిచేసారు. అనేక మంది పనిచేస్తేనే కదా ఉద్యమం అయింది. పాటలు పాడినోడు, రాసినోడు, గొంతెత్తి గలమెత్తి పాడినోడు, దెబ్బలు పడ్డోడు, పోలీస్ స్టేషన్కు ఎదురుగా ధర్నా చేసినోడు, బస్సు ఎక్కినోడు, బస్ అద్దాలు బలుగొట్టినోడు, అనేక మంది కదా, అనేక మంది సమూహం. అలా ఆనాడు ఓట్లను నమ్మని పార్టీ మావోయిస్ట్ పార్టీ తీర్మానం చేసింది. కాకినాడలో మీటింగ్ జరిగినప్పుడు బీజేపీ పార్టీ తీర్మానం చేసింది. దాని తర్వాత మనకు అక్కడ పార్టీ ఆనాడు బిల్లు పెట్టిన టైంలో మనకు సుష్మా స్వరాజ్ గారు సుష్మా స్వరాజ్ గారు బిల్లు నువ్వు పెడతావా, నేను శిరోముండనం చేసుకొని పార్లమెంట్ ముందర కూర్చోనా అని ఆమె గద్దించింది. గద్దిస్తే సోనియా గాంధీ అప్పుడు భయపడ్డది.
ఓకే.
ఏ సొంత పార్టీ వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తలేరు, మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానంటే నేను బిల్లు పెడతా అన్నది ఆమె, సోనియా గాంధీ.
సోనియా గాంధీ.
ఆనాడు మా కేసీఆర్ నేను ఒకటే రూమ్లో ఉంటుంది ఢిల్లీలో.
ఏ ఢిల్లీలో
అన్న మనం పోదాం పావే, అక్కడ పోదాం పావే అంటే, ఏ నీ మనం పోతే ఒక్కటి అవుతుందా అన్న, నేను ఒక్క పీరిగాన్ని ఒక్క పోషిగాన్ని నేను పోతే ఒక ఊదు కాలేదు పీరు లేవది ఊదు కాలేదు పీరు లేవది ఇదే వాడు.
అన్నాడా? అన్నాడు. మళ్ళీ ఇదే ఉద్యమం బాగా ఊపులుంది కదా, ఉధృతం అవుతున్నప్పుడు ఉడుకుతుంది తెలంగాణ.
ఊపులో ఉండే ఇప్పుడు ఊపులో ఉండే ఇంటింటికి ప్రోగ్రాం జరిగింది. వంట వార్పులో ప్రతి ఒక్క కులం పాల్గొన్నది.
మిలియన్ మార్చు, సకల జనుల సమ్మె.
మిలియన్ మార్చ్ మిలియన్ మార్చిలో మేము లేము. నేను కేసీఆర్తో అన్నా, అన్నా మిలియన్ మార్చిలో మనం ఉండలేము, మన పాత్ర లేకుంటే మంచిగా ఉండదంటే, ఏ ఏమని పెడితే వాడు పోతాం అనే మిలియన్ మార్చు ఆయన కోదండరాం పెట్టిండు, నల్లికుట్లోడు ఏం చెప్తలేడు మనకు అంటే ఒక్క ఒక్క హరీశన పోయి ఆడ పడ మీద అటు ఇటు తిరిగిండు, ఇజ్జ ఇజ్జ అల్చల్ ఇజ్జత్ కాపాడిండు ఆయన, ఇజ్జత్ కాపాడిండు ఆయన ఒకడు పోయి.
అవును, హల్చల్ అయింది అప్పుడు. ఇజ్జత్కి సవాలిగా.
అంటే అనేక ఉద్యమాలలో పన్నెండు వందల మంది చచ్చిపోయారు, మా వాళ్ళు చచ్చిపోయారు. ఎవరన్నా టీఆర్ఎస్ చచ్చిపోయిండా? టీఆర్ఎస్ పార్టీ వాడు చచ్చిపోలే ఎవరు.
ఒక్కడు కార్యకర్త కూడా సామాన్య జనాలు
పోలీస్కి ఇస్తే ఎవరు, పిస్తోల్ కాల్చుకున్నది ఎవరు?
అవును.
ఇప్పుడు అక్కడ అక్కడికి పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు, ఢిల్లీలో కూడా చచ్చిపోయిండు శ్రీకాంత్ చారి మేము అప్పుడు జైళ్ళు ఉంటేవి, మేము జైళ్ళు ఉంటేవి, ఖమ్మం జైలు ఉంటేవి, ఐదుగురం మేము ఖమ్మం జైలు ఉన్నాం.
శ్రీకాంత్ చారి. ఓకే,
ఆనాడు శ్రీకాంత్ చారి చచ్చిపోయిండు. అంటే శ్రీకాంత్ చారి చనిపోక ముందు పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకున్నాడు. మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు కేసీఆర్ను నన్ను మమ్మల్ని అందరూ అరెస్ట్ చేస్తే కేసీఆర్ నేను ఇద్దరం కలిసి ములాఖాతు పెడితే వచ్చినాం ఇద్దరం.
అదే రోజు.
ఒక ఆయన అడ్వకేట్ ములాఖాతు పెట్టిండు. పెడితే బయట ఏం జరుగుతుందని చెప్తే శ్రీకాంత్ సార్ విషయం చెప్పిండు ఆయన. బోర్వని ఏడ్చిండు కేసీఆర్. నేనే పొదిపి పట్టుకున్నా ఆయనను.
ఏడ్చిండు
గండర గండరే నువ్వు ఏడతావా అన్న అంటే మనం లోపల ఉన్నాం, వాళ్ళు చచ్చిపోతారు పిల్లలు.
ఆ భయాందోళన వాతావరణం ఉండేనా అప్పుడు?
ఉండే ఆనాడు భయంకరమైన వాతావరణం ఉండే. ఆ వాతావరణంలో కూడా ఆయన వ్రతం చేయలేదండి. నేను ప్రయత్నం చేసిన, నేను పోలీసు వాళ్ళని పట్టుకుని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.